రేషన్ సరుకుల షాపుల ద్వారా ఇవ్వడం వల్ల పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా ఇటువంటి విధానం ద్వారా సరుకులు ఇచ్చేవారని, ఇక వైసీపీ అధికారంలోకి వచ్చాక వాహనాల ద్వారా సరుకులు పంపిణీ చేయడంతో ఇబ్బంది పడ్డామన్నారు. ఇక వ్యాన్ల వచ్చే సమయం తమకు తెలిసేది కాదన్నారు. మరి దీంతో ఏడాదిలో కొన్ని నెలలు మాత్రమే సరుకులు తీసుకునే వాళ్ళమని, చాలా నెలలు రేషన్ అందకపోయేదని వినియోగదారులు తెలిపారు. ఇక Kutami Prabhutvam వచ్చాక మళ్లీ పాత పద్ధతి ద్వారా సరుకులు ఇవ్వడంతో తమకు సమయం ఆదా అవుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక 15 రోజుల్లో ఏదో ఒక సమయంలో వచ్చి రేషన్ తీసుకునే వెసులుబాటు కల్పించే పద్ధతి చాలా బాగుంటుందన్నారు ఇక తణుకు గ్రామస్తులు.
ఏంటంటే ఇది వరకు ఇలాగే ఇచ్చేవారు కాబట్టి ఇలాగే బాగుంది. వ్యాన్లు ఇవ్వడం వల్ల ఆన్ టైంలో మేము డ్యూటీలో ఉండడం, ఆఫీస్లో ఉండడం, లేదా ఏదైనా పని మీద ఊరు వెళ్ళడం అవి మిస్ అయిపోతున్నాం. ప్రతి నెల కూడా ఏదో ఒక నెలలో మనం రేషన్ తీసుకోవడం, డేట్ అయిపోవడం, లేదా వెళ్ళిన తర్వాత లేదు అయిపోయింది రేషన్ అయిపోయిందని చెప్పడం, డేట్ అయిపోయిందని చెప్పడం, టైం అయిపోయిందని చెప్పడం చెప్తున్నారు. ఇలా అనుకోండి మాకు time to time, date to date ఎప్పుడు ఇస్తే అప్పుడు మేము వచ్చి తీసుకోవడానికి బాగుంటుందండి. అనుకూలంగా కూడా ఉంది ఇక్కడ ఇలా తీసుకోవడం, రేషన్ డిపోకి వచ్చి తీసుకోవడమే బాగుంది.
మాకు ఎలా అయితే ఏ టైంలో కావాలో ఆ టైంలో తీసుకుంటానికి అనుకూలంగా ఉందండి సార్. మాకు ఇలాగే బాగుందండి వ్యాన్ల మీద కన్నా. అంటే వేసుకోవటానికి అండి మరి అంటే ఎక్కడికైనా ఏదైనా ఊర్లు వెళ్ళినా చేసినా మరి మేము వచ్చేటప్పటికి మళ్ళీ మాకు రైస్ అందుతలేదండి. అందు గురించి ఇలాగే మాకు కంఫర్టబుల్గా.